హలో హాయ్ నమస్తే బాస్, నేను మీ Afroz. Welcome to our Hello Properties. Friends, మీకోసం అయితే ఒక మంచి ప్రైమ్ ఏరియాలో అండి, మెయిన్ రోడ్కి జస్ట్ మనకు 5 హౌస్ సేల్స్కి తీసుకొచ్చానండి. హౌస్ అయితే చూసారు కదా మీరు వీడియోలో, అవుట్లుక్ చూడండి చాలా చక్కగా ఉంది. ఈ హౌస్ కట్టి మీకు కేవలం 1.5 ఇయర్ అయితే అవుతుందండి. వాళ్ళు సైట్ తీసుకొని ఓన్ గా దగ్గరుండి మరీ చాలా కష్టపడి అయితే కట్టించుకున్నారు. కొన్ని కారణాల వల్ల ఆ హౌస్ అయితే అమ్మకానికి అయితే పెట్టారండి. ఫ్రెండ్స్, ఈ సైట్ వచ్చేసి మనకు వెడల్పు వచ్చేసి 28కి మనకి ఏంటంటే 47, 28 వెడల్పు వస్తుంది, 47 వచ్చి లోతు వస్తుంది. మనకి కరెక్ట్ గా ఈ మెజర్మెంట్ లో ఏంటంటే 3 ఫ్లోర్స్ బిల్డింగ్ అయితే కట్టారండి. మనకి టోటల్ గా వచ్చేసి డాక్యుమెంట్ ప్రకారంగా ఉండేది 16.5 అంకణం అండి ఇది. కానీ 2 అంకణాలు వచ్చేసి అదర్వైజ్ గా వాళ్ళు కొన్నారు, అది కూడా డాక్యుమెంట్ అయితే. మొత్తం మీద 18 అంకణాల్లో మనకి 3 ఫ్లోర్స్ అయితే కట్టారండి. ఫ్రెండ్స్, మీకు ఈ లొకేషన్ వచ్చేసి నెల్లూరు సిటీలోని podulkuroad ఏరియా అండి. podulkuroad మెయిన్ రోడ్ నుంచి జస్ట్ మనకి ఇది ఒక 5 హౌసే వస్తుంది. మీకు హౌస్ మొత్తం గురించి నేను చెప్తాను, అట్లాగే మీకు లోపల కూడా నేను చూపిస్తాను. ఈ మొత్తానికి కలిపి 3 ఫ్లోర్స్ కి 30,000 రెంట్ అయితే వస్తుంది. రేట్ కూడా మీకు చాలా రీజనబులే, కానీ రేట్ మీకు ఏంటంటే లాస్ట్ లో చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇల్లు అయితే చాలా బాగుంటది మీకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అయ్యామండి. మెయిన్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాము. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అండి. మనకు ఒక i20 కానీ షిఫ్ట్ కానీ స్విఫ్ట్ డిజైర్ కానీ అలాంటి కార్ అయితే పట్టద్ది మనకు. అట్లాగే మీకు వచ్చేసి ఇంటి చుట్టూ 1.5 ఫీట్ స్పేస్ వదిలి పక్కా వాస్తుతో అయితే కట్టున్నారండి. ఇక్కడ మనకి బోర్ అవైలబుల్ లో ఉందండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో 2 BHK, first floor లో 2 BHK, second floor లో 2 BHK అండి. ఇది మొన్నే రీసెంట్లీ మనకి ఖాళీ చేయించారు. ఇది చూసారు కదా హాల్, ఇది చాలా స్పేసియస్ గా ఉంది. కొంచెం హాలు మీడియం సైజ్ లోనే ఉంది హాల్ వచ్చేసి. విత్ మనకి సీలింగ్ వర్క్ ఉంది. అట్లాగే టీవీకి సంబంధించి కబోర్డ్స్ కూడా ఉన్నాయండి సింపుల్ గా. అట్లాగే వెంటిలేషన్ కోసం 2 పెద్ద కిటికీస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఒకటి మాస్టర్ బెడ్రూమ్, ఒకటి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది 6x6 మంచం పట్టద్ది. చుట్టూ మనిషి తిరిగేంత స్పేస్ అయితే ఉంది. సీలింగ్ వర్క్ ఉంది. అట్లాగే మనకి విండో కూడా, గాలి వెలుతురు కోసం విండో కూడా అవైలబుల్ లో ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి చూసారు కదా కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. వుడ్ వర్క్ అయితే లేదు. మీరు ఎవరైనా తీసుకుంటే వుడ్ వర్క్ అయితే చేయించుకోవచ్చు. మీకు మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ అండి. కొంచెం స్పేసెస్ గానే ఉంది, పర్లేదు బాగానే ఉంది, ఇబ్బంది అయితే లేదు. ఇప్పుడు మనం అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. ఈ హాల్లో నుంచి ఏంటంటే మనకు ఇక్కడ హాల్లో నుంచి పార్టీషన్ చేశారు. ఇది ఈ బిట్ పార్టీషన్ చేసి దీన్ని మనకి డైనింగ్ గా వాడుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఇక్కడ మనకి పూజ గది అయితే చాలా పెద్దది అయితే ఇచ్చారు. చూడండి ఎంత పెద్దది పూజ గది, చాలా విశాలంగా ఉంది పూజ గది. మనకి ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి.
చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా పర్లేదండి, బాగానే ఉంది. మనకి 6x6 మంచం పట్టద్ది. అట్లాగే వెంటిలేషన్ కోసం పెద్ద కిటికీ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఇక్కడ ఏంటంటే కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మీకు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా పర్లేదండి, కొంచెం స్పేసెస్ గానే ఉంది. అట్లాగే ఇప్పుడు నేను మీకు కిచెన్ చూపిస్తాను. ఇది కిచెన్ అండి. చూసారు కదా, కిచెన్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. వెంటిలేషన్ కోసం 2 కిటికీలు అవైలబుల్ లో ఉన్నాయి. మీకు కబోర్డ్ లో ఉన్నాయి కానీ వుడ్ వర్క్ అయితే లేదండి, మీరు చేయించుకోవాలి. అట్లాగే ఇది మెయిన్ హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. కాబట్టి వీళ్ళు ఈస్ట్ సైడ్ కూడా మనకి డోర్ పెట్టారు. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు అయితే కట్టున్నారండి. హౌస్ చుట్టూ అయితే మన కాంపౌండ్ వాళ్ళు అయితే కట్టేస్తున్నారు. ఇక్కడైతే మనకి సంపిచ్చారండి. సెప్టిక్ ట్యాంక్ కూడా మనకి ఇక్కడే ఉంది. మనకి గెస్ట్ బాత్రూమ్ కూడా ఉంది ఇక్కడ. గెస్ట్ బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. కన్స్ట్రక్షన్ అయితే చాలా చక్కగా కట్టారు, దేంట్లో కూడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదండి. ఫ్రెండ్స్, మీకు ఇది గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూపించాను ఇప్పుడు. అట్లాగే మీకు ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తాను. ఆ తర్వాత మనకు సెకండ్ ఫ్లోర్ ఏంటంటే సేమ్ టు సేమ్, కొంచెం కూడా మార్పు అయితే ఉండదు, అట్లాగే ఉంటది. మనకి హౌస్ మొత్తం మీద కూడా ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే మనకి టైల్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఫ్లోరింగ్ వచ్చేసి ఎవరి మీటర్ వాళ్ళకి సపరేట్ గా ఉంది. మీకు ఇక్కడ 4 మీటర్స్ ఉన్నాయండి, ఒకటి మోటార్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే వచ్చేసామండి. ఇదిగోండి, కొంచెం స్పేసెస్ గా బాల్కనీ ఉంది ముందు పక్క వచ్చి మీకు. మనకి హౌస్ వెస్ట్ ఫేసింగ్ కాబట్టి నార్త్ సైడ్ ఏంటంటే మనకి 2 ఫీట్ స్పేస్ అయితే వదిలి ఉన్నారండి. ఇప్పుడు మీకు లోపల అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ లో అయితే ఎంటర్ అయ్యామండి. ఫస్ట్ ఫ్లోర్ ఇదంతా కూడా చూసారు కదా, హాల్ అండి. ఇదైతే ప్రజెంట్ ఓనర్స్ అయితే ఉన్నారండి దీంట్లో. మీకు ఫాల్ సీలింగ్ కానీ చూడండి, చాలా చక్కగా చాలా మోడర్న్ అయితే చేయించుకున్నారు. అసలు హాల్ చూసారు కదా ఎంత పెద్దదిగా ఉందో. మనకి వెంటిలేషన్ కోసం కూడా చూడండి, మీకు 3 కిటికీస్ అయితే ఉన్నాయండి. పెద్ద విండోస్ ఉన్నాయి, గాలి వెలుతురు దాని అన్నిటికీ. పెయింట్స్ కూడా చాలా క్లాసికల్ గా వాడున్నారండి ఇక్కడ. అట్లాగే ఇది టీవీ సంబంధించిన కబోర్డ్ అండి. వుడ్ వర్క్ అయితే లేదు, ఓన్లీ కబోర్డ్ అయితే చేయించుకో ఉన్నారు. ప్లస్ ఏంటంటే మనకి ఇక్కడ ఇది హాల్లో నుంచి డైనింగ్ ఏంటంటే మనకి పార్టీషన్ చేస్తున్నారండి ఆర్చితో అక్కడ. మీకు ఫ్రెండ్స్ ఒక బెడ్రూమ్ అయితే మీకు ప్రజెంట్ ఇప్పుడు చూపిస్తాను, ఎందుకంటే ఒక బెడ్రూమ్ లాక్ అయితే చేస్తున్నారు.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి, సీలింగ్ వర్క్ ఉంది, మనకి కబోర్డ్స్ ఉన్నాయి, అట్లాగే విండో ఉంది వెంటిలేషన్ కోసము. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ ఏంటంటే ఈ ఫ్లోర్ మొత్తం కూడా మనకి ఏంటంటే మార్బుల్ అయితే వాడారండి కింద ఫ్లోరింగ్. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది, విత్ మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి. దీనికన్నా మాస్టర్ బెడ్రూమ్ వచ్చి కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి ఈ డైనింగ్ లో ఇచ్చారండి పూజ గది అనేది, చాలా స్పేసియస్ గా చాలా పెద్దదిగా ఉంది పూజ గది కూడాను. ఫ్రెండ్స్, ఇంకా మనకి కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా చూడండి, చాలా స్పేసియస్ గా ఉంది, చాలా పెద్దదిగా ఉంది. అట్లాగే వెంటిలేషన్ కోసం పెద్ద కిటికీ కూడా మనకి అవైలబుల్ లో ఉందండి. కిచెన్ కూడా చూసాక చాలా పెద్దదిగా ఉంది. హౌస్ అయితే వీళ్ళు చాలా బాగా దగ్గరుండి అయితే కట్టించుకున్నారు. సేమ్ మన కింద చూసినట్టు అవుట్ సైడ్ ఏంటంటే మనకు ఈస్ట్ డోర్ పెట్టారండి. అవుట్ సైడ్ ఏంటంటే ఈస్ట్ డోర్ పెట్టాడు. అట్లాగే మనకి ఏంటంటే ఇక్కడ కామన్ బాత్రూమ్ ఉందండి. ఇక్కడ అంటే గెస్ట్ బాత్రూమ్ ఇది. మనకి ఏంటంటే మనకి మెయిన్ ఎంట్రన్స్ లో వచ్చాం కదండి, ఆ ఎంట్రన్స్ నుంచి ఆ పక్క నుంచి వచ్చేయచ్చు మీరు. అంటే ఏమైనా పని మనిషి కానీ అట్లా రావాలనుకుంటే ఇటు వచ్చేయచ్చు, ఇంట్లో నుంచి కాకుండా మనకి ఆ పక్క నుంచి అయితే రావచ్చు అండి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే చూసాం కదా, అట్లాగే మనకు వచ్చేసి సెకండ్ ఫ్లోర్ లో వచ్చేసి 1 BHK houses రెండు అయితే ఉన్నాయండి. వాళ్ళు రెంట్కు ఉండడం వల్ల మీకు చూపించలేకపోతున్నాం. మీరు ఒకసారి డైరెక్ట్ గా విజిట్ చేయండి, హౌస్ అయితే చూడండి. వీడియోలో కన్నా డైరెక్ట్ గా వచ్చి హౌస్ చూడండి, చాలా చక్కగా ఉంటుంది. చాలా ఓన్ గా డిజైన్ అయితే చేసుకుని నీట్ గా కట్టుకున్నారండి. ఇంకా మీకు ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి మనకు 1,20,00,000 అయితే చెప్తున్నారండి. మీకు రేట్ అయితే నెగోషియబుల్ అవ్వద్ది. మీరు ఫస్ట్ ఫ్లోర్ కానీ ఒక ప్రాపర్టీ కానీ చూసినట్లయితే రేట్ కూడా తగ్గించి ఇప్పించేదానికి అయితే ప్రయత్నం చేస్తాం. ఇటువంటి ప్రాపర్టీస్ మా దగ్గర ఇంకా చాలా చాలా ఉన్నాయి. అవన్నీ మీరు చూడాలనుకుంటే వెంటనే డిస్ప్లేలో వస్తున్న ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి. అట్లాగే మరొక మంచి ప్రాపర్టీతో నేను ముందుకు వస్తాను. Thank you అండి. Thanks for watching. Good bye.